బీసీజీ వ్యాక్సిన్ ఇప్పుడు 60 అబవ్ వాళ్ళకి చేస్తున్నాము. అయితే ఏంటంటే 60 అబవ్ అంటే బీపీ, అదే షుగరు, తర్వాత స్మోకింగు, టీబీ కాంటాక్టు, టీబీ ఉండ వాళ్ళకి, 18 అబవ్ వాళ్ళకి కూడా టీబీ వ్యాక్సిన్ చేస్తున్నామండి. అదేంటంటే చర్మం పై పొర భాగాన చేస్తాము. దీనివల్ల immunity పెరుగుద్ది, అంతేగాని దీనివల్ల సైడ్ ఎఫెక్ట్లు ఏమీ ఉండవు. కాకపోతే ఏంటంటే చేసిన ప్లేస్లో కొంచెం రెడ్డిష్గా వస్తుంది, దానికి కంగారు పడాల్సినంత పని లేదు. కొంతమందికి ఏమో కొంచెం పుండులాగా వచ్చేసి అట్లా అణిగిపోయిద్ది, కొంతమందికి సీమ్ పొక్కులాగా వచ్చి చితికి కొంచెం లాగా వచ్చేసేసి సీమ్ పొక్కులాగా వచ్చి చితుకుద్ది, దానికి కంగారు పడాల్సిన పని లేదు. 2, 4, 6 వారాల్లో తగ్గిపోయిద్ది. అయితే ఏంటంటే 18 అబవ్ వాళ్ళకి, బిలో 18 వాళ్ళకి ఆల్రెడీ బీసీజీ వ్యాక్సిన్ అవుతుంది కాబట్టి అబవ్ 18 వాళ్ళకి మాత్రం ఎక్కువ పిల్లల్లో స్మోకర్స్ ఉంటున్నారు, డ్రింక్ చేసే వాళ్ళు ఉంటున్నారు. అందుకని వాళ్ళలో immunity శక్తి తగ్గుతుంది కాబట్టి వ్యాక్సిన్ చేస్తున్నాము. దానిలోనే మళ్ళీ వెయిట్ లాస్ ఉన్న వాళ్ళకి, బరువు తక్కువగా ఉన్న వాళ్ళకి బిఎం అంటారు, బిఎంఎస్, బరువు తక్కువగా ఉన్న వాళ్ళకి కూడా ఇది immunity పెరగటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మరి ముఖ్యంగా 60 అబవ్ వాళ్ళకి immunity శక్తి తగ్గుతుంది కాబట్టి ఎవరన్నా పక్కన అదే బస్సుల్లోనో లేకపోతే ఏదన్నా షాపుల దగ్గరికి వెళ్తేనో కొట్టుల దగ్గరికి వెళ్తేనో ఆ టీబీ పేషెంట్లు వీళ్ళ సైడ్కి వెళ్ళినా సరే వాళ్ళు తుమ్మినా దగ్గినా ఉమ్ము వేసినా కూడా ఆ ఎఫెక్ట్ తొందరగా immunity శక్తి తగ్గటం వల్ల తొందరగా ఆ వ్యాధి అటాక్ అవుతుంది. అందుకని టీబీ పేషెంట్లు ఎక్కువ ఉంటున్నారు కాబట్టి గవర్నమెంట్ ఈ నిర్ణయం తీసుకుంది. 60 అబవ్ వాళ్ళకి ఎక్కువ టీబీ అటాక్ అయ్యి immunity తగ్గుతుంది కాబట్టి ఈ వ్యాక్సిన్ చేయించుకుంటే immunity పవర్ పెరుగుతుందని చెప్పేసి గవర్నమెంట్ వారు ఈ వ్యాక్సిన్ని మాకు అందజేశారు. ఈ వ్యాక్సిన్ మేము అందరికీ చేస్తున్నాము.